Hi friends, welcome to my channel Sowjanya Lagadapati.
ఇవాళ వీడియో ఏంటంటే పెసరగారెలు చేసుకుందాము. ముందుగా పెసరపప్పు తీసుకొని నానబెట్టి కడిగి ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టిన తర్వాత మిక్సర్లో వేసి వాటిని కొంచెం కొంచెంగా తిప్పుతున్నాను, ఎందుకంటే ఎక్కువగా అయితే జావ అయిపోతుంది కాబట్టి.
పచ్చిమిర్చి కొంచెం వేసుకొని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని అవన్నీ కలిపి గ్రైండర్లో వేసుకోవాలి. మిక్సీలో మిక్సీలో ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం కరివేపాకు, జీలకర్ర కరివేపాకు వేసాము. వేసిన తర్వాత జీలకర్ర, ఇవన్నీ జస్ట్ కచ్చా పచ్చాగా ఒక్కసారి మిక్సీ ఇలా అని ఇలా తీసేస్తే సరిపోతుందండి. ఫ్లేవర్ బాగుంటుంది. మరీ మెత్తగా అయినా బాగుండదు గార, పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది పెసరగార. చూసారుగా, ఇలా అయితే కచ్చా పచ్చాగా రుబ్బుకొని తీసుకుంటే పెసరపప్పు గారెలు నూనెలో వేగిన తర్వాత పెసరపప్పు తగులుతుంది కదా, కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగనమాట.
మిక్సీ పట్టిందంతా ఒక బౌల్లోకి తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇంకా చిన్న అల్లం ముక్క కూడా వేసి మిక్సీ పడుతున్నాను, ఎందుకంటే వీటిల్లో వేస్తే అల్లం ముక్క స్మాష్ అవ్వదు కాబట్టి ఇప్పుడు సపరేట్గా మళ్ళీ అల్లం ముక్కను మిక్సీ పడుతున్నాను.
ఇదిగోండి, అల్లం ముక్క తీసుకున్నాను. డైరెక్ట్గా మిక్సీలో వేస్తే ముక్క నలగదేమోనని చిన్నగా ముందు లైట్గా ఇలాగా ఇలా స్మాష్ చేసి మిక్సీలో వేస్తున్నాను. అప్పుడు మిక్సీలో బాగా నలుగుతుంది అనేసేసి. సో పచ్చిమిర్చి కూడా కొంచెం తక్కువైంది, అన్నీ టేస్ట్కి సరిపడా కలుపుతున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసి ఒకసారి మిక్సీ తిప్పుతాను. అలా వేసి మిక్సీ పట్టడం వల్ల మొత్తం స్మాష్ అయిపోయింది. చూసారా ఎంత నీట్గానో, భలే నీట్గా స్మాష్ అయిపోయింది. అల్లము పచ్చిమిర్చి వేసాను నేను, ఘాటుకి కొరపోతుంది. ఇదిగోండి, అల్లం స్మాష్ అయిపోయింది, బాగా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇందులో మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న ఆనియన్ వేసేసి
కొంచెం ఉంచాను పప్పులు పప్పులుగా ఉండటానికి. ఇది కూడా లైట్గా ఇలా వేసి అలా తీసేస్తాను. ఇప్పుడు
ఆనియన్స్ని కట్ చేస్తాను. ఇవి కూడా మిక్సీలో వేసి ఒకసారి అలాగా స్మాష్ చేద్దాం. ఆనియన్స్ కూడా మిక్సీలో వేసి తిప్పితే చూడండి కచ్చా పచ్చాగా ఇవి పళ్ళకి తగులుతూ భలే బాగుంటాయి. అందుకని ఇలా లైట్గా తిప్పుతున్నాను నేను. ఇదిగోండి, పప్పులు కొంచెం ఉంచానని చెప్పాను కదా. సో ఇప్పుడు కొంచెం, ఇప్పటి వరకు మనం ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి అందులో కలుపుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టాను, ఆయిల్ వేయాలి. ఆయిల్ పోస్తున్నాను ఇప్పుడు. ఆయిల్ బాగా మరగనివ్వాలి. నూనె కాగింది, ఆవిర్లు వచ్చేస్తున్నాయి. ఇక మనం గారెలు వేసేద్దాం. ఇదిగోండి గారెలు, అలా గారెలు వేసేయడమే. అయిపోయిన తర్వాత తిరగేసుకుందాం.
ఇదిగోండి, ఫైనల్గా అయితే గారెలు కాగుతూ ఉన్నాయి. ఫస్ట్ వేసినవి కొంచెం ఎర్రగా అయిపోతున్నాయి, మిగిలినవి కూడా కాలుతూ ఉన్నాయి. గారెకి హోల్ ఎందుకు పెడతారు అని అనుకుంటారు కదా, మధ్యలో కూడా బాగా కాగాలని, మధ్యలో పిండి పిండిగా ఉండకూడదని మధ్యలో కూడా చిన్న హోల్ పెడతారు. వీటిని ఒకసారి ఇలా తిరగేసుకోవాలి, ఎందుకంటే రెండో పక్క కూడా కాలుతాయి కాబట్టి. కాలిని కాలినట్టు తీసుకోవడమే. గారెలు అయితే కాలుతున్నాయి. ఇలా మనం అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇంకండి, నేను ఎక్కువ పప్పు అయితే పోయలేదు, ఒక అరసోడు పప్పు మాత్రమే పోసాను. అంటే రెండు గిద్దెలు, అంటే పావు పప్పు పోసాను అంతే. ఒక పూటకు సరిపడా సింపుల్గా తేలిగ్గా అవుతుంది చేసుకోవడానికి. సో గారెలు అయితే మళ్ళీ వేసాను, కాలుతున్నాయి. వాటిని ఒకసారి తిరిగేస్తున్నాను. ఎనఫ్. సో ఇలా గారెలు అయితే రెడీ అవుతున్నాయి. రెండో పొయ్యి మీద పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం. ఒక బౌల్ పెట్టేసాం, కొంచెం ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత అగోండి కొంచెం ఆయిల్ వేసి పోపులు అయితే వేసేసాము. నెక్స్ట్ ఆనియన్స్, కొంచెం మిర్చి వేసాను, కొంచెం కరివేపాకు వేసి వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసి వాటిని కలిపేసేసి కాసేపు ఆరబెట్టి తర్వాత మరి ఎక్కువ వేగపోయినా పర్లేదండి, లైట్గా వేగిన తర్వాత పొయ్యి ఆపేసేసి దీన్ని ఆరపెట్టుకోవాలి. ఆరిన తర్వాత పెరుగు కలుపుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఆరిపోయిన తర్వాత పెరుగు ఇలా కలుపుకోవాలి, లేకపోతే పెరుగు కూడా విరిగిపోతుంది అన్నమాట. సో పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది గారెల్లో వేసుకొని మిక్స్ చేసుకొని తినేద్దాం. ఫైనల్గా గారెలు అయితే రెడీ అయిపోయాయి. సో చూడండి, ఇలాగా పెసరగారె పెరుగు చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మేమైతే ఎప్పుడు ఇలానే తింటామండి. ఒకవేళ పోపు వేసుకోకపోయినా పెరుగు చట్నీ, పెరుగులో ఆవకాయ పచ్చడి కలుపుకొని అయినా తింటాం మేము. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.